Welcome to Swaragadamam village YouTube channel. Today concept watermelon. పుచ్చకాయ ప్రయోజనాలు. 1. శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది. పుచ్చకాయలో 92% నీరు ఉంటుంది. ఇది శరీరాన్ని తేమగా ఉంచుతుంది. వేసవిలో డీహైడ్రేషన్ను నివారిస్తుంది మరియు శరీర ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. 2. విటమిన్లు మరియు ఖనిజాల మూలం. ఇందులో vitamin C, vitamin A, potassium మరియు మెగ్నీషియం ఉంటాయి. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. విటమిన్ ఏ కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. 3. గుండె ఆరోగ్యానికి మంచిది. పుచ్చకాయలో లైకోపీన్ అనే యాంటీఆక్సిడెంట్ ఉంటుంది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. పొటాషియం రక్తపోటును నియంత్రిస్తుంది మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. 4. కండరాల నొప్పులను తగ్గిస్తుంది. పుచ్చకాయలో సిట్రులైన్ అనే అమైనో ఆమ్లం ఉంటుంది. ఇది వ్యాయామం తర్వాత కండరాల నొప్పులను తగ్గిస్తుంది. అథ్లెట్లు మరియు ఫిట్నెస్ ప్రియులకు ఇది గొప్ప ఆహారం. 5. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. పుచ్చకాయలో కేలరీలు చాలా తక్కువగా ఉంటాయి, 30 కకల్ 100 గ్రాములు, మరియు ఇది ఆకలిని నియంత్రిస్తుంది. నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కువసేపు కడుపు నిండిన భావన కలుగుతుంది. 6. చర్మ ఆరోగ్యాన్ని పెంచుతుంది. విటమిన్ సి మరియు లైకోపీన్ చర్మంలో కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయి. సూర్యకాంతి వల్ల కలిగే చర్మ నష్టాన్ని తగ్గిస్తుంది మరియు చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. 7. క్యాన్సర్ నివారణలో సహాయం. లైకోపీన్ మరియు ఇతర యాంటీఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధిస్తాయి, ముఖ్యంగా ప్రోస్టేట్ మరియు రొమ్ము క్యాన్సర్లను. శరీరంలోని ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తాయి. 8. కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. విటమిన్ ఏ మరియు బీటా కెరోటిన్ కంటి చూపును మెరుగుపరుస్తాయి. వయస్సు సంబంధిత కంటి సమస్యలు, మాక్యులర్ డీజనరేషన్ నుండి రక్షణ కల్పిస్తాయి. 9. మూత్రపిండాల ఆరోగ్యం. పుచ్చకాయలోని నీరు మరియు పొటాషియం మూత్రపిండాల నుండి విష పదార్థాలను తొలగించడంలో సహాయపడతాయి. కిడ్నీ స్టోన్స్ నివారణలో కూడా ఉపయోగపడుతుంది. 10. రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లు శరీరాన్ని వ్యాధుల నుండి కాపాడతాయి. శరీరంలో శక్తిని పెంచి అలసటను తగ్గిస్తుంది. పుచ్చకాయను ఎలా తీసుకోవాలి? తాజా ముక్కలు. పుచ్చకాయను ముక్కలుగా కోసి నేరుగా తినవచ్చు. జ్యూస్. పుచ్చకాయ రసం తాగడం వల్ల తాజాదనం మరియు ఆరోగ్యం లభిస్తాయి. సలాడ్. ఇతర పండ్లతో కలిపి సలాడ్గా తీసుకోవచ్చు. స్మూతీ. పుచ్చకాయను పెరుగు లేదా ఇతర పండ్లతో కలిపి స్మూతీ చేసుకోవచ్చు.
హెచ్చరికలు: అతిగా తినడం. ఎక్కువ పుచ్చకాయ తినడం వల్ల నీటి శాతం అధికంగా ఉండటం చేత అతిసారం లేదా కడుపు ఉబ్బరం రావచ్చు. చక్కెర స్థాయిలు. డయాబెటిస్ ఉన్నవారు మితంగా తీసుకోవాలి, ఎందుకంటే ఇందులో సహజ చక్కెరలు ఉంటాయి. అలర్జీ. కొందరికి పుచ్చకాయ అలర్జీ కలిగించవచ్చు, కాబట్టి మొదటిసారి తక్కువ మొత్తంలో ప్రయత్నించండి. పోషక విలువలు: 100 గ్రాముల పుచ్చకాయలో సుమారుగా కేలరీలు 30 కిలో కాలోరీలు, నీరు 92%, విటమిన్ సి 8.1 మిల్లీగ్రాములు, విటమిన్ ఎ 28 జి, పొటాషియం 112 మిల్లీగ్రాములు, లైకోపీన్ 4532 జి. పుచ్చకాయ ఒక రిఫ్రెషింగ్ మరియు పోషకమైన పండు. దీనిని రోజువారీ ఆహారంలో చేర్చడం వల్ల శరీరం ఆరోగ్యంగా మరియు చురుకుగా ఉంటుంది. ముఖ్యంగా వేసవిలో ఇది ఒక అద్భుతమైన ఎంపిక. Please like, share, comment, subscribe Swargadamam village YouTube channel.